కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలల కాలమైంది. వచ్చిన మొదటి రోజు నుంచి మహిళా సంక్షేమం కోసం, మహిళా అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక ఆలోచనలు చేసింది. అనేక స్కీమ్లను ప్రవేశపెట్టినాం. మహిళలను అన్ని రకాలుగా అభివృద్ధి పదంలోకి తీసుకురావాలని చెప్పి, వాళ్ళను కోటీశ్వరులను చేయాలని చెప్పి, అనేక రకాల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళను ఎంటర్ప్రినర్స్గా తయారు చేయాలా, వాళ్ళు వ్యాపారాలు బ్రహ్మాండంగా చేసుకునేటట్టుగా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ పదిహేడు నెలల కాలంలో మా ప్రభుత్వం పనిచేసింది. ఈ పదిహేడు నెలలు ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలకు సంతోషంతో ఉన్న మహిళలు ఈరోజు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అందుకే ఇందిరా మహా మహిళా శక్తి సంబరాలని చెప్పి ప్రతి నియోజకవర్గంలో కూడా మహిళా సంఘాలను, వాళ్ళ నాయకులను, సభ్యులను అందరినీ పిలుచుకొని జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ఈ సంబరాలు నిర్వహించుకుంటా ఉన్నాం. మహబూబ్నగర్ పట్టణంలో ఈరోజు వేలాది మంది మహిళలతో ఈ సంబరాలు చేసుకొని వాళ్ళ సంతోషంలో మేము భాగస్వామ్యం భాగం పంచుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నాడు, అన్ని రకాలుగా మహిళలను ఆదరించండి, వాళ్ళకు తోడ్పాటును అందించండి, అనేక సంక్షేమ కార్యక్రమాల్లో వాళ్ళ పేర్లతోటే ఆ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అందుకే ప్రభుత్వం తరఫున ఉన్న ఏ సంక్షేమ కార్యక్రమమైనా మహిళల పేరు మీదనే ఇస్తూ ఉన్నాం. ఇండ్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, ఇంకా మిగతా ఏ రకమైన వెసులుబాట్లైనా సరే మహిళా సంఘాలకు, మహిళలకు ఇస్తూ ఉన్నాం. మా మూడున్నర సంవత్సరాలు రాబోయే రోజుల్లో ఇంకా అనేక కార్యక్రమాలను మేము మహిళల కోసం తీసుకురాబోతా ఉన్నాం. మహిళల కోసం ఆర్టీసీ బస్సులను తీసుకొచ్చాం. వాళ్లకు ఆర్టీసీ బస్సులు ఇచ్చి వాళ్లకు అద్దె వచ్చే విధంగా వెసులుబాటు చేస్తూ ఉన్నాం. మహిళా క్యాంటీన్లను ప్రతి దగ్గర కూడా నెలకొల్పి అది మహిళలకు అప్పచెప్తా ఉన్నాం. పెట్రోల్ బంకులను స్థలం ఉన్న దగ్గర వాటిని పర్మిషన్స్ తీసుకొచ్చి మహిళలకు అప్పచెప్తా ఉన్నాం. షాపింగ్ కాంప్లెక్స్లలో మహిళలకు ప్రత్యేకంగా వాళ్లకు కేటాయిస్తూ ఉన్నాం. ఇక్కడ శిల్పారామంలో కూడా ఈ షాప్స్లలో మహిళలకు కూడా కేటాయించుకొని వాళ్ళ వస్తువులను వాళ్ళు ఇక్కడ అమ్ముకునే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఈరోజు నిజంగా మనస్ఫూర్తిగా స్వచ్ఛందంగా మహిళలు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఇదే ఒరవడి రాబోయే రోజుల్లో కూడా కొనసాగాలని, ఇంకా అనేక రకాలుగా మా ప్రభుత్వం మహిళల కోసం పనిచేయాలని చెప్పి నా మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం.
మహిళలు కూడా మా ప్రభుత్వం పట్ల విశ్వాసం చూపుతూ ఉన్నారు. వారికి ఏ కార్యక్రమం అప్పచెప్పినా వాటిని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటా ఉన్నారు. సో ఇది మహిళా విజయం. మొత్తం తెలంగాణ మహిళలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉన్నారు.
మనం దాదాపు ఇదే టైంలో మహిళా శక్తి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మొదలు పెట్టుకున్నాం, గుర్తుందా? సో ఇదే ఇదే నెలలో గత సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మహబూబ్ నగర్ వచ్చినప్పుడు మొట్టమొదటిగా మన జిల్లాలో మహిళా శక్తి క్యాంటీన్ని మన కలెక్టరేట్లో ప్రారంభించుకున్నాం. ఆ క్యాంటీన్ సంవత్సర కాలంగా చాలా చక్కగా అక్కడ నడవడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మహిళా శక్తి కింద చాలా రకాల కార్యక్రమాలు మనం చేసుకున్నాం. ముఖ్యంగా మహిళలకి ఈ ఆదాయాన్ని పెంచే కార్యక్రమాలు మనం వివిధ కార్యక్రమాలు, అంటే అది క్యాటిల్ బర్రెలు కొనుక్కోవడం నుంచి పౌల్ట్రీ ఫార్మ్స్ కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు కానివ్వండి, ఇలాంటివి చాలా కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం మహిళలకి అత్యంత ప్రాముఖ్యత అనేది ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏ పని చేసినా కూడా మహిళల ద్వారా జరిగితే అది చాలా బాగా జరుగుతుంది, చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది అన్న ఉద్దేశంతో ప్రతి పనిని కూడా మహిళల చేత చేయించడం, మహిళలకి అప్పగించడం అనేది చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అది మహిళల ద్వారా చేయించడమే కాకుండా దాని ద్వారా మహిళలకి ఎక్కువ ఆదాయం వచ్చేలాగా కూడా ఈ కార్యక్రమాలన్నీ ఉంటూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మనకి ఇందాక మనం ముందు మాట్లాడిన వారు చెప్పినట్టు మనము ఈ బస్సు కొనుక్కున్నాం. ఒక మండల సమాఖ్య నుంచి మనం బస్సు కొనుక్కొని ఆర్టీసీకి అద్దెకిచ్చాం. దాని ద్వారా మనకి కొంత ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఆదర్శ పాఠశాలల ద్వారా స్కూలు రిపేర్లన్నీ కూడా మనం చేసాం. మన జిల్లాలో దాదాపు ఇరవై కోట్ల పైన ఈ ఆదర్శ పాఠశాలల ద్వారా ఈ పనులు చేయించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో మొత్తం స్కూల్ పిల్లల యూనిఫామ్స్ కూడా మన మహిళా సంఘాలే కుట్టి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దాంతోపాటుగా ఈ రైతులకి మేలు చేసేలాగా వారు పండించిన వరి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయడంలో మన మహిళా సంఘాలు నడిపిన ప్రొక్యూర్మెంట్ సెంటర్లే ఎక్కువ శాతం మనకి ఈ వడ్ల కొనుగోలులో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా కూడా మన మహిళల పేరు మీదనే ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత మనకి మహిళలకే సోలార్ పవర్ యూనిట్స్ ఇచ్చి మహిళలని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడం అనేది కూడా ఒకటి మొదలు పెట్టబోతున్నాము. అదేవిధంగా మహిళా సంఘాల ద్వారా గొడౌన్లు నిర్వహించడం, పెట్రోల్ బంక్స్ నిర్వహించడం, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ లిస్ట్ చాలా పెద్దగా వస్తుంది మనకి. సో అన్నీ కూడా మన మహిళల ద్వారానే చేయాలి, వాళ్ళే బాగా చేయగలుగుతారు. వాళ్ళకి ఆదాయ మార్గాలు చూపిస్తే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది, కుటుంబంతో పాటు ఊరంతా బాగుపడుతుంది అన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఇందాక మన ముందు మాట్లాడిన మహిళలు, ముఖ్యంగా లహరి గారు కానీ, తర్వాత మిగిలిన మాట్లాడిన హన్వాడ మండల అధ్యక్షులు కానీ, ఈ ఆదాయాలు పెంచుకోవడంతో పాటు మేము మిగతా పనులు చేస్తున్నాము. అంటే మా స్కూల్లో, మా ఊర్లో స్కూళ్ళు ఎలా పనిచేస్తున్నాయి, స్కూల్ బాగా పనిచేయాలి, మిగిలిన అంగన్వాడీ సెంటర్లు బాగా పనిచేయాలి, ఇవన్నీ కూడా మేము చూస్తున్నామని చెప్పారు. అదేవిధంగా స్కూల్లో పిల్లలకి ప్లాస్టిక్ వాడకూడదు అన్న అవగాహన కల్పించడానికి స్టీల్ బాటిల్స్ కూడా మేము సప్లై చేస్తామని కూడా చెప్పారు. ఇది చాలా సంతోషకరమైన విషయం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏడవ తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించుటకు ప్రణాళిక వేసి మా జిల్లాల వారీగా నిర్వహించమని చెప్పడం వల్ల జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యేస్ వారి యొక్క నియోజకవర్గాల్లో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో మన జిల్లాలోని మహిళా స్వయం సహాయక సంఘాలతో గత ఇరవై సంవత్సరాల నుంచి తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధించిన విజయాలపైన వారికి వారి యొక్క విజయగాథలను చెప్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వడ్డీ లేని రుణాలు, అదేవిధంగా ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్, ప్రమాద బీమా, లోన్ బీమా వాటి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. అదే ఇందులో భాగంగా ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్ నియోజకవర్గం సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ విజయేంద్ర మేడం గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, ఇతర అధికారులు, అదేవిధంగా డిఆర్డిఓ గారు, ఇతర డిపిఎంలు, ఏపీఎంలు, ముఖ్యంగా మహిళా సంఘాల సభ్యులు ఎవరైతే మనకు Hanwada and Mahabubnagar and urban నుంచి వచ్చారు వారందరూ కూడా ఈరోజు కార్యక్రమంలో చాలా చక్కగా పాల్గొని ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాల్లో ఎంతో విజయం సాధించిన వారి యొక్క విజయగాథలను కూడా వారు ఈ ఈ విధంగా ఈరోజు సమావేశంలో తెలియజేయడం అందరికీ కూడా ఒక మంచి గొప్ప విజయంగా భావించము.
మహిళా శక్తి కార్యక్రమం యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయడము. ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసి సంవత్సరం అవుతుంది. అనుకున్న విధంగానే కోటి మహ కోటి మంది మహిళలు కోటీశ్వరులు అయినట్టే ప్రతి ప్రతి వర్గంలోనూ మహిళలు ముందుకు వచ్చి అన్ని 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 రంగాల్లోనూ ముందుకు వచ్చి అన్ని విజయాలు సాధిస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే జీవిత బీమా, అది అనే అది ఇన్సూరెన్స్ అనేది చాలా గొప్పది.
ఎందుకంటే మనిషి లేకపోయినా ఆ అప్పులు కట్టడం అనేది చాలా భారం ఆ కుటుంబానికి. మన ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మీరు మనిషి లేని లేకపోతే ఆ మనిషికి స అప్పులు మాఫీ చేయడము, ఇంకోటి వడ్డీ లేని రుణాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడేవాళ్ళు, ఆ వడ్డీ లేని రుణాలు ఇవ్వడము, ఇంకోటి కుట స్కూల్ యూనిఫామ్స్ ఇచ్చి చాలామంది మహిళలకు ఉపాధి కల్పించడము, అమ్మ ఆదర్శ పాఠశాలల్లో భాగంగా స్కూళ్ళు రిపేరు చేయడము, మహిళల్ని అమ్మ ఆదర్శ పాఠశాల యజ చైర్మన్లుగా చేసి మా రూపురేఖలు లేని స్కూళ్ళని కలకలలాడుతూ చే చేయడానికి మా మహిళల్ని ముందుకు తీసుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి మరియు ముఖ్యంగా సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.